ఇక్కడికి వచ్చిన తెలుగుదేశం, జనసేన, బీజేపీ కుటుంబ సభ్యులకు అందరికీ పేరు పేరున నా నమస్కారాలు. ఈరోజు మన దివంగత మాజీ ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు నందమూరి తారక రామారావు గారి విగ్రహ ఆవిష్కరణ బసవాపురంలో జరగటం, ఇందులో నేను పాలు పంచుకోవటం చాలా గర్వంగా ఉంది. ఇవాళ మహానాయకుడు, గొప్ప నటుడు, తెలుగు జాతి ఆత్మ గౌరవం ఆయన నందమూరి తారక రామారావు గారి ఇరవై తొమ్మిదవ వర్ధంతికి అందరూ నివాళులు అర్పిస్తున్నాము. అట్లాగే లోకేష్ గారి నేతృత్వంలో కార్యకర్తలందరూ కూడా ఒక ఘన నివాళి అర్పించారు. ఎలాగంటే అది తెలుగుదేశం పార్టీ కోటి యాభై వేల సభ్యత్వాలు తీసుకొని పార్టీకి ఒక ఘన నివాళి అర్పించారు. నందమూరి తారక రామారావు గారు సినీ రంగంలో అటు రాజకీయాల్లో ఒకే జీవితంలో రెండు చరిత్రలు సృష్టించిన మహానుభావుడు. ఆయన సినిమాల్లో ఎటువంటి పాత్రలు పోషించినా అందులో ఆయన వ్యక్తిత్వం కానీ సంభాషణ కానీ ప్రజలకు ఒక మంచి సందేశాన్ని ఇస్తాయి. ఆయన ప్రజల కోసమే రాజకీయాల్లోకి వచ్చారు. మన తెలుగు జాతి కోసం తెలుగుదేశం పార్టీని స్థాపించారు. సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అనే నినాదంతో పార్టీని స్థాపించారు. పేద ప్రజలకి తిండి, నీడ, బట్ట ఉండాలని ఎన్నో మంచి పథకాలను ప్రవేశపెట్టింది తెలుగుదేశం పార్టీ. రెండు రూపాయలకే కిలో బియ్యం, జనతా వస్త్రాలు, పక్కా ఇల్లు, అంతేకాకుండా మహిళలకు, బడుగు వర్గాలకు ప్రాతినిధ్యం, అట్టడుగు వర్గాలకు సంక్షేమం, మహిళలకు ఆస్తిలో సగం హక్కు, బీసీ రిజర్వేషన్లు, ఇలా ఎన్నో మంచి పథకాలను తీస్తూ తీసుకొస్తూ ఎప్పుడు కూడా ప్రజలకు అండగా ఉంటూ ప్రజల సంక్షేమాన్ని ఆలోచిస్తూ ఎంతో బాగా కృషి చేసిన వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. ఆయన అడుగుజాడల్లోనే చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు పార్టీని ఎంతో చక్కగా ముందుకు తీసుకెళ్తున్నారు. మనం చూస్తూ ఉన్నాము, మన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక మన సీఎం గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు ఎల్లప్పుడూ రాష్ట్ర అభివృద్ధి కోసం ఎంతగానో కృషి చేస్తున్నారు. ప్రజలకి ఒకవైపు రాష్ట్రం అభివృద్ధి చేస్తూ అవసరాలు తీర్చడంతో ఆనందంగా స్వేచ్ఛగా జీవితం.